గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఫీలింగ్ వస్తుందా సార్? అదే ఇలా ఉంటే కొంత.
అందరు అందరికీ డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో ఈ ఇది అంటే అశ్వత్థామని ఎస్టాబ్లిష్ చేయడం, కాంప్లెక్స్ అంటే ఏంటి, శంబాల అంటే ఏంటి, ఇది కాస్త ఎస్టాబ్లిష్ గట్టిగా ఎస్టాబ్లిష్ చేసింటే బాగుండేది, కథలోకి సులువుగా వెళ్ళేవాడు. అండ్ ఒక అనవసరమైన కొన్ని క్యారెక్టర్స్, అది లైక్ దిశా పటాని, ఇవన్నీ కూడా అవాయిడబుల్ క్యారెక్టర్స్ అనమాట. దాంతో కాస్త లెంత్ కూడా త్రీ అవర్స్ ఎక్కువైపోయింది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తగ్గింటే బాగుండేది అనమాట. These were the drawbacks. కానీ ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆ విజువల్గా ఏదైతే చేశారో వీటిని కప్పేస్తుంది. సో ఫస్ట్ హాఫ్లో మీకు చూసేది ఏంటంటే, ఏ సినిమా అయినా బాగా ఉండాలి అంటే టెన్షన్ ఉండాలి, ఇది క్యారెక్టర్స్ మధ్యలో టెన్షన్ ఉండాలి, హై డ్రామా ఉండాలి. అవి వన అవి ల్యాక్ అవుతుంది అనమాట. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అశ్వత్థామ క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయ్యి, then Prabhas character కూడా ట్రాన్స్ఫార్మ్ అయ్యి, వాళ్ళిద్దరి మధ్యలో tension, then Kamal Haasan character entry, వీటన్నిటితోటి correct మోడ్లోకి వెళ్తుంది అనమాట. సో అల్టిమేట్గా ఏ పిక్చర్ అయినా హిట్ కావాలంటే the biggest thing is last half an hour అనేది గట్టిగా ఉండాలి. It should hold you. ఆ పని సినిమా చేసింది. సో బేసిక్గా it's a blend of mythology and science fiction అన్నాను. కాస్త మిథాలజీ డోస్ ఎక్కువగా ఉంటే, ఇక్కడ ఇక్కడ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇది, ninety percent science fiction or current దీంట్లో ఉంది. అదొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా అయ్యేది ఉంటే, ఎందుకంటే మహాభారతం ఎలా తీశారంటే ఆ సీన్స్, ఇప్పుడు మహాభారతం గురించి కూడా చాలా మాట్లాడుతూ ఉన్నారు, రాజమౌళి గారు నెక్స్ట్ తీయొచ్చు అది ఇది అని. ఇది చూశాక కొద్దిగా డిబేట్ కూడా నడుస్తుంది, ఎవరు నాగ్ అశ్విన్ తీస్తే బాగుంటుందా, రాజమౌళి తీస్తే బాగుంటుందా అని దగ్గరికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
వండర్ఫుల్గా తీశారు.
పార్ట్ టూ ఉండబోతుందేమోనా కల్కి? ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
షూర్లీ.
అంటే ఇది అంత క్లారిటీ ఇవ్వకపోవడానికి కొన్ని సినిమాస్కి పార్ట్ టూలో క్లారిటీ ఇస్తాం, దానికోసం చూడండి అంటూ కూడా కొంతమంది డైరెక్టర్.
అలా అలా లేదండి. అంటే నేను చెప్పినట్టు కథాగమనంలో మీకు ఇంట్రొడక్షన్ అది ఫేర్గా ఉండాలి, అంటే ఆ వరల్డ్ని కరెక్ట్గా ఇంట్రడ్యూస్ చేయాలి.
హ్మ్.
పార్ట్ టూ కూడా ఉంటుంది.
హ్మ్.
సో డెఫినెట్గా అది ఆ సినిమా ఎండ్లోనే మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఎందుకంటే కలి ఎవరైతే కమల్ హాసన్ ఉన్నాడో అది జస్ట్ ఆయన ఇంకా is getting prepared అనమాట డిస్ట్రక్షన్కి.